జరుగుతున్నాయి. నిన్న ఒక్కరోజే యాభై ఆరు వేల కోట్ల పైచిలుకు, మన సింగపూర్లో ఒక నాలుగు వేల కోట్లు, దాదాపు ఒక డెబ్బై వేల కోట్ల పైచిలుకు ఇప్పటికే పెట్టుబడుల రూపంలో సేకరించారు. మొత్తం పర్యటన అయిపోయేలోపు ఆ భగవంతుడి ఆశీర్వచనంతో రేవంత్ రెడ్డి గారి కష్టం, తెలంగాణ ప్రజల అదృష్టం, ఆశ, ఈ ప్రజాప్రభుత్వం లక్ష కోట్ల పైచిలుకు పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రం రావాలని, అందులో తెలంగాణ ప్రతినిధి బృందం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పరిశ్రమ శాఖ మంత్రి, IT శాఖ మంత్రి, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి గౌరవ పెద్ద శ్రీధర్బాబు గారు అందులో విజయం సాధిస్తారని పూర్తి విశ్వాసంతో వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా మన బిల్లా రంగాలు నిన్న మొన్న మాట్లాడుతున్న మాటల గురించి మాట్లాడుకుందాం మిత్రులారా. నిన్న హరీష్ రావు గారు మాట్లాడుతూ గ్రామ సభలు పోలీసుల ఆధ్వర్యంలో జరుగుతున్నాయి, దమ్ముంటే ముఖ్యమంత్రి గారు మీరు గ్రామ సభలకి పోలీసులు లేకుండా రాగలుగుతారా అని ఛాలెంజ్ చేస్తున్నారు. నేను వస్తా, నువ్వు వస్తావా అని అడుగుతున్నాడు. హరీష్ రావు గారికి ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. హరీష్ రావు గారు, మీరు గత పది సంవత్సరాల పరిపాలనలో మీ ముఖ్యమంత్రి గారు ఎన్ని గ్రామ సభలకు పోలీసులు లేకుండా వచ్చాడు? అసలు పోలీసులు లేకుండా సంగతి తర్వాత దేవుడు ఎరుగు. అసలు ప్రజల్ని కలిశారా? అధికారులను కలిశారా? మంత్రుల్ని కలిశారా? అప్పటి మీ ఉప ముఖ్యమంత్రి ఏ రోజు టైం ఇవ్వకపోతే ఆయన హోంగార్డ్ లెక్క చూశారు ఉప ముఖ్యమంత్రిని. ఆయన పని ఒక్కటే ఉండే, ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కింద నుంచి దిగంగానే చేతికి ఒక దట్టి కట్టాలి, పక్కన చేయి పెట్టి ఫోటో దిగాలి, బాయ్కా కానీ వెనక కారెక్కాలి, వెళ్ళిపోవాలి. అలాంటి మంత్రివర్గం ఉప ముఖ్యమంత్రి మంత్రులతో మీరు పరిపాలన చేశారు. ఏ మంత్రికి స్వేచ్ఛ లేకుండా పరిపాలన చేశారు. ఈరోజు ఈ ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణ ప్రజలు, అధికారులు అందరూ కూడా స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటూ ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ పరిపాలన సాగుతుంది. మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. రేషన్ కార్డులు ఇచ్చారా? మీరు అధికారులకు ఏం చెప్పారు? అధికారులు రాకముందు మీ వాగ్దానాలు ఏంది? అది నవ్విపోతే నాకేం సిగ్గు అని చెప్పి అసలు నీ సిగ్గు అనిపించలేదా హరీష్ రావు గారు? మీ జిల్లాలో లక్షా తొంభై తొమ్మిది వేల మంది, రెండు లక్షల మంది దాదాపు ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేస్తున్నారని చెప్పి మీరే చెప్పారు. సిద్దిపేట జిల్లాకి గత పది సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహించారు కేసీఆర్ గారు. ఒక మంత్రిగా మీరు పది సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించారు. మీకు సిగ్గు అనిపించలేదా మీ జిల్లాలో అంతమందికి ఇందిరమ్మ ఇల్లు లేవంటే? ఈరోజు జరుగుతున్న గ్రామ సభల్లో దాదాపు పది సంవత్సరాల నుంచి మాకు రేషన్ కార్డు రాలేదు, రేషన్ కార్డు వచ్చిందని, నా వెంకటేశ్వరరావుకు రాలేదు అని ఏ రెండు పేర్లు పట్టుకొని వస్తున్నావు. మేము చాలా స్పష్టంగా మా గౌరవ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, నలభై లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఇస్తాము. రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ. ఈ నిరంతర ప్రక్రియగా జరిగే రేషన్ కార్డులు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల్ని మీ పది సంవత్సరాల కాలంలో వాటన్నిటి బొందబెట్టారు. ఏ రోజు కూడా మీరు పది సంవత్సరాల రేషన్ కార్డులు ఇవ్వాల. అనేక కుటుంబాలు రేషన్ కార్డు కూడా పడిగాపులు కాశారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కుటుంబాలు విడిపోయిన వాళ్ళు ఎంతమంది రేషన్ కార్డుల కోసం అడిగారు, ఇచ్చారా? ఇప్పుడు అన్నన్ని మాటలు మాట్లాడుతున్నావు, అసలు ఏమనిపిస్తుంది హరీష్ రావు గారు? మీరు మీ హయాంలో మీ పది సంవత్సరాల పాలన, ఈ దరిద్రమైన పరిపాలనలో నిన్ననే రామకృష్ణరావు గారు చెప్పాడు ఆ కమిషన్ ముందు, మీరు కట్టిన కాళేశ్వరం చెత్త కుప్పకి ఆరు కోట్ల రూపాయలు కూడా ఆదాయం లేదు, ఆరు వేల కోట్ల రూపాయలు మేము వడ్డీ కట్టాల్సి వస్తుంది ఈ సంవత్సరం అని. మీరు కట్టిన తెచ్చిన అప్పులకు వడ్డీలు కడుతూ, సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ, ప్రజాపాలనలో గ్రామ సభలు పెడుతూ, చాలా స్పష్టంగా మంత్రులందరూ ఆ సభలో పాల్గొంటూ, అధికారులందరూ ఆ సభలో పాల్గొంటూ, మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో ఉన్నప్పుడు ప్రతిరోజు అధికారులతో సమీక్ష చేస్తూ, ఏ రోజన్నా కేసీఆర్ గారు అధికారులతో పొద్దునపూట తొమ్మిది గంటల్లో కలిసి సమీక్ష చేసిన చరిత్ర ఉందా? ఒక్కసారి ప్రజలు గమనిస్తున్నారు, మీ మొహాన్ని ఉమ్ముతున్నారు, అయినా మీకు సిగ్గు అనిపిట్లా. ఒక పక్క నువ్వు, ఒక పక్క మీ బామ్మర్ది టిల్లు బాబాయ్ టిల్లుబాయ్, ఒక పక్క మన కింగ్ లిక్కర్ కింగ్ కవితక్క, ముగ్గురు మూడు పక్కలు చేరి ప్రజలు రెచ్చగొడుతున్నారు. మీరు ప్రజలు రెచ్చగొట్టినా ప్రజలు సంశయంతో ఉన్నారు. ప్రజలకి కాంగ్రెస్ ప్రభుత్వమే పూర్తి విశ్వాసం ఉంది. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుంది. ప్రతి నిరుపేద కుటుంబానికి సంక్షేమ కార్యక్రమాలు, ప్రతి నిరుపేద ఇంటి లేని వ్యక్తికి ఇందిరమ్మ ఇల్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుంది. దానిలో ఎటువంటి నిర్దిష్టమైన ప్రక్రియలో జరుగుతుంది కాబట్టి ఎటువంటి పొరపాటు జరగదు. ప్రజలకి కాంగ్రెస్ ప్రభుత్వమే పూర్తి విశ్వాసం ఉంది. మీకు మళ్ళీ మళ్ళీ స్పష్టంగా చెప్పదలుచుకున్నాము, ఈ నిరంతర ప్రక్రియలో ఇందిరమ్మ ఇల్లు ఈ సంవత్సరం నలభై ఐదు లక్షల ఇళ్ళని టార్గెట్ పెట్టుకున్నాం. ఈ గ్రామ సభ ద్వారా ఏమి ఎంపిక చేస్తున్నాము? మీరు గ్రామ సభలో ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసిన వాళ్ళు రాకపోయినా, రేషన్ కార్డు రాకపోయినా మళ్ళీ అప్లై చేసుకోమని చెప్తున్నాం. ఇంత స్పష్టంగా చెప్పినప్పుడు ఇంకా ప్రజలు ఎందుకు రెచ్చగొడుతున్నారు? ప్రజలు రెచ్చగొట్టి ఎన్ని రోజులు రెచ్చగొడతారు? మీ పది సంవత్సరాల దరిద్రమైన పాలన చూశారు కదా, ఇప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థలో చూస్తున్నారు కదా, ఆ పాలనకి ఈ పాలనకి తేడా. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మీరు మార్చినప్పటికీ, అధిక వడ్డీలుగా అప్పులు తెచ్చినప్పటికీ వాటన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఈరోజు మా ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు చాలా కష్టంతో ఈ దాన్ని రాష్ట్రాన్ని ముందు నడిపిస్తూ ప్రజల సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తున్నారు మా మంత్రివర్గం అంతా కూడా, కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గం అంతా కూడా. దేశ చరిత్రలోనే అద్భుతంగా ఈరోజు దావోస్లో, సింగపూర్లో పర్యటించి దాదాపు డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు ఈరోజు పెట్టుబడులుగా ఆకర్షిస్తున్నారు. ఇది అద్భుతంగా ప్రజాస్వామ్యంలో పరిపాలించట్లేదా? మీ కళ్ళకు కనపడట్లేదా? మీరు ఎలా మాట్లాడతారు? సిగ్గనిపించలేదు మీకు మాట్లాడడానికి? ఇంకా నిన్న మీ టిల్లుబాయ్ బిల్లా అయిపోయింది రంగాబాయ్. మీరు టిల్లుబాయ్ నువ్వైనా, మీరు రకులరావు గారైనా, డ్రామారావు గారైనా, మీరు ఎన్ని పేర్లు మార్చుకొని ఎన్ని డ్రామాలు వేసినా కాంగ్రెస్ ప్రభుత్వం జరిగే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు గమనిస్తున్నారు. గతంలో మీ పరిపాలన గమనించారు. మీరు రైతుల గురించి మాట్లాడుతున్నారు. నిన్న నిన్న నేను చూశాను ప్రెస్ మీట్లో, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఏం చేసింది? కేసీఆర్ గారు లక్ష కోట్ల రూపాయలు రైతు రైతు బంధు ఇచ్చాడని చెప్తున్నారు. ఏం రైతు బంధు ఇచ్చారు సోదరా? ఈరోజు ప్రజలు చూస్తున్నారు. మీరు ఇచ్చిన రైతు బంధు ఎవరికి? రోడ్లకి, కొండలకి, గుట్టలకి, చెరువులకి. మీరు ఇచ్చిన రైతు బంధులో దాదాపు ముప్పై శాతం వృధా పోయింది. కేవలం భూస్వాములకి ఇచ్చారు. ఆ రోజు ఒక్కరోజు కూడా మీరు రైతుల గురించి ఆలోచించలా, కౌలు రైతుల గురించి ఆలోచించలా. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు సిద్ధంగా ఉంది. దానికోసం మేము ప్రణాళిక చేస్తున్నాం. పదిహేను వేలు ఇస్తా అన్నారు, పన్నెండు వేలు ఎందుకు ఇస్తా అంటారు హరీష్ రావు, కేటీఆర్. అరే సన్నాసులారా, మీకు తెలివి ఉందా లేదా? మీరు రూపాయి ఇవ్వకపోయారు కదా, మీరు రూపాయి ఇయ్యలేదు కదా. మీరు ఇచ్చిన లక్ష కోట్ల, నువ్వు చెప్పిన లక్ష కోట్లు ముప్పై వేల కోట్లు వృధా పాలైనవి కదా. మీ పరిపాలనలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు జాతీయ గణాంకాల ప్రకారం రైతులు ఏడు వేల మంది పైచిలుకు మీ హయాంలో ఆత్మహత్యలు చేస్తున్నారు కదా. అవన్నీ ఎలా మర్చిపోతారు? ప్రజల కళ్ళ కనపడుతుంది కదా. ఇవన్నీ మర్చిపోయి మీరు అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. ఏది చెప్పినా హరీష్ రావు గారు, కేటీఆర్, కవితమ్మ ముగ్గురు కూడా మూడు పక్కల తిరుగుతూ ప్రజల్ని రెచ్చగొడుతుంటే ప్రజలు సంయమనం చూస్తున్నారు. ప్రజలకు కూడా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము, ప్రతి లబ్ధిదారుణ్ణి పారదర్శకంగా ఎంపిక చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రతి నిరుపేదకి, ఇంటి లేని నిరుపేదకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మేము స్పష్టంగా చెప్పాము మా విధి విధానాల్లో, మీ గ్రామంలో మొట్టమొదటిగా ఖాళీ ప్రదేశం ఉంటే మేము వాళ్ళని కే వాళ్ళని లబ్ధిదారులు ఎంపిక చేసి డబ్బులు ఇస్తామని. నలభై ఐదు లక్షలు ఇల్లు ఈ సంవత్సరం ఇస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇస్తున్నాం, ప్రతి సంవత్సరం ఇస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాల పాలనలో ఇల్లు లేని కుటుంబం ఈ తెలంగాణలో ఉండొద్దు అని ఈ ఇందిరమ్మ రాజ్యంలో మా రేవంత్ రెడ్డి గారి పట్టుదల.
మీరు ఎలా మాట్లాడతారు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు? సిగ్గనిపించలేదా? ఇంకా మీరు మారరా? కుక్కతో ఒక వంకరని మీ బుద్ధి ఎప్పుడు కేటీఆర్ బుద్ధి మారదా? అదే బుద్ధి. ఆ రోజు కన్ను మిన్ను కానరాక ఏది పడితే అది మాట్లాడు అధికారంలో ఉన్నప్పుడు. ఈరోజు అధికారం కోల్పోయేటప్పటికల్లా పిచ్చోడు అయిపోయి ఆ రంగుల ప్రపంచంలో ఊరేగి ఆ సినిమా వాళ్ళతో తిరిగి నీకేం అర్థం కాక వాస్తవ ప్రపంచంలో నువ్వు చూసి తట్టుకోలేకపోతున్నావు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తాము. ఇప్పుడు ఈరోజు అవాకులు చెవాకులు మాట్లాడుతున్నావు కేటీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం నలభై వేలు అప్పు ఉంది, యాభై వేలు అప్పు ఉందని సిగ్గనిపించలేదు నీకు ఆ మాట చెప్పడానికి. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తా అంటే మీ నాయన మూడు వేల పదహారు రూపాయలు నేను ఇస్తాను చెప్పి పదహారు రూపాయలు పెంచి ఒక్క రూపాయి కూడా నిరుద్యోగి ఇవ్వలేదు కదా. నిరుద్యోగుల నోట్లు మట్టి కొట్టారు కదా. కనీసం వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చేసుకునే అవకాశం కూడా మీరు కల్పించలే కదా. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క సంవత్సర కాలంలోనే యాభై వేల మంది నిరుద్యోగులు, యాభై రెండు వేల పైచిలకు ఉద్యోగాలు భర్తీ చేసింది కదా. మీకు కనపడట్లేదు ఇదంతా. రైతుల గురించి మాట్లాడుతున్నావు నువ్వు. వెళ్ళే ముందు ఏం చేసావు కేటీఆర్, హరీష్ రావు? సిగ్గనిపించాలి. మళ్ళీ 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 చెప్తున్నాం, ప్రజలు నవ్వుతున్నారు మిమ్మల్ని చూసి, మీ పిచ్చి ప్రేలాపనలు చూసి. మీరు వెళ్ళే ముందు రింగ్ రోడ్ అమ్ముకుంటారు, వైన్ షాపులు కూడా అమ్ముకుంటారు సిగ్గు లేకుండా. రాబోయే రెండు సంవత్సరాలు కూడా వైన్ షాపులు అమ్ముకుంటారు. ఇంకెక్కడ ఎన్నికలు అయిపోయినాక రైతు బంధు కాంగ్రెస్ ప్రభుత్వం వేసింది. ఈ రోజు కూడా రైతు బంధు గుట్టలకి, ప్లాట్లకి, రోడ్లకి, చెరువులకి, కొండలకి కాకుండా నిజమైన హక్కుదారులకి, నిజమైన రైతు సోదరులకి లబ్ధి చేకూరే విధంగా రైతు బంధు ఇవ్వబోతున్నాం, రైతు భరోసా ఇవ్వబోతున్నాం. నిరుపేద భూమి లేని రైతులకి పన్నెండు వేల రూపాయల సాయం, రైతు సాయం చేయబోతున్నాం. ఇవన్నీ ఒక ప్రణాళిక ప్రకారం జరగబోతున్నాయి. అసలు ప్రతిపక్షాలు ఓర్చుకోలేకపోతున్నారు, తట్టుకోలేకపోతున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు గురించి మాట్లాడే హక్కు లేదు. మీ నాయన ఏమన్నాడు? కళ్ళైనా, కోడైనా, ముక్కైనా, అల్లుడైనా. ఎక్కడ పోయా అల్లుడు ఎక్కడ పోయాడు, కళ్ళు ఎక్కడ పోయింది, కోతి కోడి ఎక్కడ పోయింది, నాటుకోడి ఎక్కడ పోయింది, ఏమి లేకపోయా వాళ్ళ వాళ్ళ నోట్లో ఇంత మట్టి కొడుతుంది. ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేకపోయా. ఇంకా మా కూకట్పల్లి నియోజకవర్గం గురించి మాట్లాడదాం ఒక్క నిమిషం. నిన్న మా కూకట్పల్లి నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు హౌసింగ్ బోర్డు స్థలాలు కబ్జాలు అవుతున్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కబ్జాలు పెడుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ స్థలాలు అమ్ముకుంటున్నట్టు. ఎమ్మెల్యే గారు మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడే మీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడడానికి చెప్పాం, మీకు సమాధానం చెప్తున్నాం. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పద్దెనిమిదిలో మీరు నియోజకవర్గాలకు ఐదు వేలు ఇల్లు ఇస్తాను, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారా? ఒక చిత్తారాం బస్సులో డెబ్బై ఇల్లు కట్టారు, కైతలాపూర్లో నూట నలభై ఇల్లు కట్టారు, రెండు వందల ఇల్లు కట్టారు. నూట డెబ్బై ఇల్లు మాత్రమే ప్రజలకు ఇచ్చారు, నూట నలభై ఇల్లు అక్కడే ఉన్నాయి. మీ హయాంలో కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో అన్ని ప్రభుత్వ స్థలాల్లో మొక్కలు పెట్టుకొని, డబ్బాలు పెట్టుకొని, వైన్ షాపులు పెట్టుకొని, వైన్ షాపులు దగ్గర మందు తాగడానికి కుర్చీలేసి అందరి దగ్గర అక్రమంగా డబ్బులు వసూలు చేశారు మీరు, మీ అనుచరులు. నిజం కదా? కూకట్పల్లి ప్రజలు తెలీదా? కూకట్పల్లి ప్రజలకు ఇవన్నీ తెలుసు, అన్నీ చూస్తున్నారు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో హౌసింగ్ బోర్డు స్థలాలు ఎక్కడున్నా సరే వాటన్నిటి కాంపౌండ్ కట్టిస్తున్నాం. రమ్య గ్రౌండ్ ఉందంటే రమ్య గ్రౌండే, ప్రభుత్వ భూమే, కానీ దాన్ని కాంపౌండ్ కట్టి కాంపౌండ్ లోపల ఆడుకోవాలి. అన్ని ప్రభుత్వ భూములు కాపాడుతున్నాం. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక భూములు అమ్మలేదు. మొట్టమొదటిసారిగా హౌసింగ్ బోర్డు భూమి యాక్షన్ పెడుతున్నారు. దాన్ని నువ్వు రాజకీయం చేస్తున్నావు, ప్రజలు రెచ్చగొడుతున్నావు. ప్రజలు రెచ్చగొట్టేది ఎమ్మెల్యే గారు. మీరు ఏదైనా ఉంటే గతంలో యాక్షన్ పెట్టారు, ఇప్పుడు యాక్షన్ పెడతారు. కమర్షియల్ భూములు యాక్షన్ పెడతారు. అది ప్రభుత్వం ఉపయోగం లేని భూమి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటే యాక్షన్ పెడతారు. వందకు వంద శాతం ప్రజలు గమనిస్తున్నారు. మీరు గతంలో కబ్జాలను అడ్డుకున్నామని ప్రభుత్వం మీద నిందలు మోపొద్దు, ఇది తప్పు. ప్రజలు నీకు బుద్ధి చెప్తారని కృష్ణారావు గారు హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా హౌసింగ్ బోర్డు నాయకులు, హౌసింగ్ బోర్డు అధికారులు, హౌసింగ్ బోర్డు చైర్మన్ గారికి, ఈఈ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ప్రభుత్వ స్థలాలు యాక్షన్ పెడుతున్నారు రేపు ఇరవై నాలుగో తారీఖు. మా దగ్గర కూడా చాలామంది కంప్లైంట్లు వచ్చినాయి, చాలామంది నన్ను కూడా కలిశారు. వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇంటి ముందున్న నలభై గజాలు, అరవై గజాలు, యాభై గజాలు ఉంటే మీరు యాక్షన్ పెడితే ఆ గజాలు నలభై గజాల్లో ఎవరైనా వచ్చిన డబ్బానో చిన్న బడ్డీ కొట్టు పెడితే మా ఇంటి ముందు మాకు ఇబ్బంది అవుతుంది కదా, మా ఇంటికి మేము కొనుక్కుందామంటే ఆ ప్లేసు ఆగ్నేయం పెరిగింది, నైరుతి పెరిగింది, వాయువ్యం పెరిగింది, మాకు సెట్ కావట్లేదు. ఆ క్రాస్ ఉన్న బిట్లు ముప్పై గజాలు, నలభై గజాలు, అరవై గజాలు, డెబ్బై గజాలు ఇలాంటి వాటిని యాక్షన్ పెట్టొద్దని నా దగ్గర కూడా చాలామంది హౌసింగ్ బోర్డు సామాన్య ప్రజలు వచ్చి నాకు విజ్ఞప్తి చేశారు. నేను కూడా నిన్న హౌసింగ్ బోర్డు చైర్మన్ గారికి లెటర్ రాశాను. మా రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా లెటర్ రాశాము. దయచేసి ఏ అవకాశం ఉన్నా అధికారులు మానవతా దృక్పథంతో భవిష్యత్ అవసరాల కోసం ఆ చిన్న చిన్న ముప్పై గజాలు, అరవై గజాలు, డెబ్బై గజాలు ఏమైనా అవకాశం ఉంటే వాటిని యాక్షన్ పెట్టకుండా మిగతా వాటిని యాక్షన్ పెట్టాలి అని మేము కోరుకున్నాం. వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకటి మాత్రం నిజం, కూకట్పల్లి నియోజకవర్గంలో ప్రభుత్వ స్థలాల్ని కాంగ్రెస్ పార్టీ కాపాడుతుంది, ఈ ప్రభుత్వం కాపాడుతుంది.
గతంలో లాగా ఎమ్మెల్యేలాగా కబ్జాలు పెట్టి కిరాయిలకి ఇచ్చి అక్రమంగా డబ్బులు వసూలు చేసి నాలాలు, చెరువులు, అక్రమ కడ్డాలు కూకట్పల్లి నియోజకవర్గం నూట పంతొమ్మిది నియోజకవర్గంలో గత పది సంవత్సరాలు నెంబర్ వన్ నియోజకవర్గం. ఇది నిజం. మీరు ఎమ్మెల్యే గారు చేసే రాజకీయాల్లో ప్రజలు ఇరకొద్దు. ఎమ్మెల్యే గారు చేసే రాజకీయ కుతంత్రాల్లో ఈ ప్రజలు పాలు పంచుకొని ఎమ్మెల్యే చేసిన అక్రమాల్ని మాఫీ అయ్యే విధంగా ధర్నాల పేరుతో రేపు ప్రజలు రెచ్చగొట్టదని ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదని ఎమ్మెల్యే గారిని సూచిస్తూ హెచ్చరిస్తున్నాం. ఈ పది సంవత్సరాల మీ పరిపాలనలో మోసపోయిన వర్గాలు చాలు. ఈ ప్రజలు మిమ్మల్ని వద్దనుకున్నారు, అయినా మీరు సిగ్గు లేకుండా ప్రజలు రెచ్చగొట్టి పబ్బం కప్పుకోవడానికి గడపొద్దు అని కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, కవితమ్మకు కూడా హెచ్చరిస్తూ, కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ప్రజాస్వామ్య వ్యవస్థలో పనిచేసే పార్టీ. ఈ దేశంలోనే కాంగ్రెస్ పార్టీ అంటే సంక్షేమ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అంటే సంక్షేమ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం. కాబట్టి ప్రజలందరూ కూడా వాళ్ళకు రావాల్సిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, మీకు రేషన్ కార్డులు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, పారదర్శకంగా గ్రామ సభల ద్వారా ఎంపిక చేసి మీ మీ తెలియజేస్తూ ముగిస్తున్నాం మిత్రులారా. Thank you.